బాపట్ల జిల్లా చీరాలలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ వేడుకలు చీరాల శాసనసభ్యులు ఎం ఎం కొండయ్య ఘనంగా నిర్వహించారు. పార్టీ కార్యాలయం నుండి ర్యాలీగా బస్టాండ్ సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్దకు చేరుకొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీని స్థాపించి తొమ్మిది నెలల కాలంలో అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు, సామాజిక పింఛన్లు వంటి పలు పథకాలు అమలు చేసిన ఘనత నందమూరి తారక రామారావుదని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు, కొమ్మరబోయిన రజని, నాగేశ్వరరావు, కౌన్సిలర్లు, నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం.
పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఆ సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారాన్ని సంపాదించినటువంటి తెలుగుదేశం పార్టీ, లక్షలాది మంది కార్యకర్తలను సంపాదించిన పార్టీ, కోట్లాది మంది మనసులో గూడు కట్టుకున్నటువంటి పార్టీ, ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా సంక్షేమ పథకాలని ప్రజలకు ఇచ్చినటువంటి పార్టీ. కిలో రెండు రూపాయలు పై బియ్యం అయితేనే, జనతా వస్త్రాలు అయితేనే, పక్కా ఇల్లు అయితేనే, ఇవన్నీ కూడా ఆయన కాలం అందే వచ్చినాయి. ఈనాడు ఏ అయితే మనం ఇవాళ యూనివర్సిటీలు కానీ, లేకపోతే తిరుపతిలో ఉన్నటువంటి యూనివర్సిటీ కానీ, అలాగే విజయవాడలో ఉన్నటువంటి యూనివర్సిటీ కానీ, అనేక యూనివర్సిటీలు అన్నీ కూడా ఆయన కాలం ముందు వచ్చినాయి. ఈనాడు ఉన్నటువంటి బస్ స్టాండ్లతో సహా వారి టైంలో వచ్చినాయి. ఆనాడు మండల వ్యవస్థను కూడా వారే ప్రారంభించారు. ఈ దేశంలో బలహీన వర్గాల కోసం ఈ రాష్ట్రంలో ఇరవై పర్సెంట్ పురుషుల కోసం తొమ్మిది పర్సెంట్ మహిళల కోసం రిజర్వేషన్ ఇచ్చినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు. గొప్ప సంస్కరణలు తీసుకొచ్చేసి పాలన అంటే ఎలా ఉండాలో ఆనాడు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టినటువంటి ఈ పార్టీ చేసి చూపించింది. ఆ తర్వాత నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి మన ఎన్టీ మన చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో IT రంగాన్ని తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఉపాధి తీసుకొచ్చినటువంటి వ్యక్తి. వీళ్ళ కాలంలో ఇద్దరి కాలం ముందు కూడా అనేక మంది బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు చాలా మందికి రాజ్యాధికారంలో పాత్రలు ఇచ్చారు. అనేక మంది మంత్రులు అయ్యారు, అనేక మంది శాసనసభ సభ్యులు అయ్యారు.